Hi guys, welcome back to our channel vinny's world. ఈరోజు మన రెసిపీ వచ్చేసి omelette. మన జనరేషన్ వాళ్ళైతే omelette అన్నది డిఫరెంట్ టైప్స్లో వేస్తారు. లైక్ చీజ్ యూస్ చేస్తారు, మసాలాలు యూస్ చేస్తారు. సో ఈ omelette అన్నది అమ్మ మాకు వీక్కి 2 టైమ్స్ వేసి పెట్టేది. అంత బాగుంటుంది ఈ omelette, ఎటువంటి మసాలాలు లేకుండా. ఈ రెసిపీ అయితే మా అమ్మ రెసిపీ. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా బౌల్లోకి 2 ఎగ్స్ అన్న తీసుకోవాలి. సో ఇప్పుడు మనం ఎగ్స్ని బీట్ చేసుకోవాలి. మనం ఎంత బాగా బీట్ చేసుకుంటామో అంత ఫ్లఫీగా వస్తుంది మన omelette అన్నది. బీట్ చేసుకున్న ఎగ్స్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, తగినంత సాల్ట్, అలాగే ఎగ్ స్మెల్ రాకుండా ఉండటానికి మిరియాల పొడి యూస్ చేస్తున్నాం. ఇప్పుడు మనం వేసుకున్న పసుపు, ఉప్పు, కారం, మిరియాల పొడి అన్నది ఈ ఎగ్స్తో పాటు బాగా బీట్ చేసుకోవాలి. మన omelette అన్నది మరింత టేస్ట్ రావడం కోసం ఇప్పుడు ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్ పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్ పచ్చిమిర్చి అనేది గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల omelette అన్నది మరింత టేస్ట్ వస్తుంది. చూసారు కదా, ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చాయి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అన్నవి ప్యాన్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎగ్ బ్యాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టేసి ఇంకో సైడ్కి ఫ్లిప్ చేసుకుంటే మన టేస్టీ అండ్ ఫ్లఫీ omelette అనేది రెడీ. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం vinny's వరల్డ్ని ఫాలో అవ్వండి.